నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు ప్రవాసులకు ముఖ్య గమనిక. కువైట్లో మనం చూసుకుంటే మా కువైట్లో మనం చూసుకుంటే కల్తీ మద్యం తాగి నూట అరవై మంది పైన విషప్రయోగం జరిగింది. అలాగే అందులో ఇరవై మూడు మంది చనిపోయారు. అందులో భారతీయులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఉన్నారు, కేరళ రాష్ట్రానికి చెందిన వారు ఉన్నారు. అలాగే ఇప్పటికీ కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో చాలా మంది మనం చూసుకుంటే ఈ మద్యం తాగిన తర్వాత విషప్రయోగం జరిగినా సరే కానీ భయపడి హాస్పిటల్కు రాకుండా ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క రూముల్లోనే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్థానికంగా దొరుకుతూ ఉన్న మందులు మాత్రలు మింగి తమ యొక్క ప్రాణాలను తమ యొక్క ప్రాణాలను నెట్టుకొస్తూ ఉన్నారని చెప్పేసి దయచేసి అటువంటి పనులు ఎవరూ చేయవద్దండి. మీకు ఏదైనా సరే కానీ ఇబ్బంది కలిగితే వెంటనే మీ సమీపంలోని ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. ఎందుకంటే కువైట్లో మద్యపాన నిషేధం కాబట్టి ఆ మద్యం తాగడం వల్ల అనారోగ్యానికి గురై విషప్రయోగం జరిగింది కాబట్టి చాలా మంది ఆసుపత్రులకు వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని కైతాన్ ప్రాంతంలో కానీ, సాల్మియా ప్రాంతంలో కానీ, జిలీబాల్ సువైక్ మహబుల్లా కానీ, అలాగే చాలా ప్రాంతాలలో మన భారతీయులు నివసిస్తూ ఉన్నారు. మన భారతీయులు ఎవరైనా మీ రూమ్లలో ఇబ్బందులు పడుతూ ఉంటే కానీ దయచేసి వారిని వెంటనే హాస్పిటల్కు తరలించండి. ఎందుకంటే ముందు వారి యొక్క ప్రాణాలు కాపాడటం ముఖ్యమని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కూడా నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు ఈ కేసుల పైన మేము పనిచేస్తూ ఉన్నాము. సాధ్యమైనంత వరకు ప్రవాసుల యొక్క ప్రాణాలు కాపాడేందుకు ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు కూడా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరైనా సరే కానీ కల్తీ మద్యం తాగి అనారోగ్యానికి గురై ఉంటే ఆసుపత్రుల్లో చేరి ప్రాణాలు కాపాడుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే కానీ చాలామంది భయపడి హాస్పిటల్కు వెళ్ళడం హాస్పిటల్కు రావడం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల కానీ మీ రూమ్లలో కానీ ఎవరైనా ఇటువంటి వారు ఉంటే దయచేసి ఆసుపత్రికి తరలించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.